This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 136. Hotel రూమ్లో మహర్షి అవంతి మధ్య ఏం జరగబోతుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
ముస్లిం వేషంలో ఉన్న అవంతిని తీసుకుని మహర్షి హోటల్ రూంలోకి వస్తాడు. ఇక ఆ తర్వాత కథ. అక్కడ ఉన్న వాతావరణానికి భయపడుతూనే, నేను ఒక్క విషయం చెప్తాను, వింటారా సార్ అని అడుగుతుంది అవంతి వచ్చిరాని తెలుగు మాట్లాడుతున్నట్టుగా. ఏంటది అని అడుగుతాడు మహర్షి. నేను ముస్లిం అమ్మాయిని కాబట్టి నా మొహాన్ని మీకు చూపించలేను. దయచేసి రూమ్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి మొత్తం చీకటిమయం చేసి నా మొహం చూడకుండా నా శరీరాన్ని వాడుకోండి సార్ అని అంటుంది. తన మాటలకు మహర్షి నొసలు ముడిచి కాస్త ఆశ్చర్యంగా చూస్తుంటాడు. ఆ ఆశ్చర్యాన్ని చూసి కంగారు పడుతూ, నేను చెప్పిన దానికి ఒప్పుకుంటారా లేదా? ఒప్పుకోకపోతే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని అనుకుని టెన్షన్తో చేతులు నలుపుకుంటూ, అంటే నేను మీకు మొహం చూపించకపోయినా మిగతా అమ్మాయిలు మిమ్మల్ని సుఖపెట్టినట్టే నేను కూడా మిమ్మల్ని సుఖపెట్టే ప్రయత్నం చేస్తాను సార్ అని అంటుంది. ఏం, నీకు నీ మొహం చూపించుకోవడానికి అంత కష్టంగా ఉంటుందా అని అడుగుతాడు మహర్షి. అది అంటే కష్టంగానే ఉంటుంది సార్ అని తడబడుతూ చెప్తుంది. మరి నీకు మొహం చూపించుకోవడానికి అంత కష్టంగా ఉంటే ఈ వృత్తిలో ఎలా కొనసాగుతున్నావు అని అడుగుతాడు మహర్షి. ఆ ప్రశ్నకి ఏం చెప్పాలో తెలియక మాటలు వెతుక్కుంటూ, అంటే అలా ఒప్పుకున్న వాళ్ళ దగ్గరే నేను అని ఇక అక్కడి నుంచి మాట్లాడలేక తలదించుకొని ఆగిపోతుంది. ఎన్నాళ్ళ నుంచి ఈ వృత్తిలో కొనసాగుతున్నావు అని అడుగుతాడు మహర్షి. ఆ ప్రశ్నకి టెన్షన్గా మనసులో మాట్లాడుకుంటూ, మీరిలా మాట్లాడుతుంటే నరకంగా ఉంది మహర్షి గారు. అసలు నేను ఒక ప్రాస్టిట్యూట్ అని నా నోటితో ఆ బ్రోకర్కి చెప్పడానికి సగం చచ్చిపోయాను. వాడు నా గురించి చెత్తగా మాట్లాడుతుంటే అవి వినలేక నా గుండె ముక్కలైంది. మీరు ఇలా అడిగి నన్ను ఇంకాస్త చంపుతున్నారు. కానీ ఇదంతా మీకోసమే కదా. ఎన్ని అవమానాలైనా భరించి మీకు దగ్గరవుతాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది.
చెప్పు రజియా బేగం, ఈ వృత్తిలో ఎన్నాళ్ళ నుంచి కొనసాగుతున్నావు అని మళ్ళీ అడుగుతాడు. తనకి ఏ సమాధానం చెప్పాలో తెలియక కొన్ని క్షణాలు ఆలోచించి, అది ఓ 4-5 సంవత్సరాల దాకా అవుతుంది సార్ అని అంటుంది. నువ్వు ఈ వృత్తిలోకి రావటానికి కారణాలేంటి అని అడుగుతాడు మహర్షి. నేను అడిగిన దానికి ఒప్పుకుంటారా లేదా అనేది చెప్పకుండా కారణాలని అడుగుతున్నారేంటి? కారణాలు అంటే ఇప్పుడు నేను ఏం చెప్పను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. తను ఆ ఆలోచనలో ఉంటే, అసలు ఈ వృత్తిలోకి ఎందుకొచ్చావు అని అడుగుతాడు మహర్షి. అది నేను అంటూ నీళ్లు నములుతూ ఒకసారి మహర్షి తనకి అలాంటి సినిమా ఒకటి చూపించి, ఎవరూ ఈ వృత్తిలోకి ఇష్టంగా రారు, బతుకు భారమైనప్పుడే మరో దారి లేక వస్తారు అని చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని, అది సార్, నాకున్న కష్టాలు నన్ను ఈ వృత్తిలోకి రావడానికి ప్రేరేపించాయి అని అంటుంది. ఎలాంటి కష్టాలు అని అడుగుతాడు. ఏంటి మహర్షి గారు ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు అని సమాధానం వెతుక్కుంటూ, అది నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, మా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం నేను ఈ వృత్తిలోకి వచ్చాను అని అంటుంది. అంటే నీ కుటుంబం పోషించుకోవడం కోసమే నువ్వు ఈ వృత్తిలోకి వచ్చావా అని అడిగాడు. అవును అని అంటుంది. నీ కుటుంబాన్ని పోషించుకునే దారి దొరికితే ఈ వృత్తి మానుకుంటావా అని అడుగుతాడు. ఆ ప్రశ్నకి అవంతి ఆశ్చర్యపోతూ, ఏంటిది ఇలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు నేను ఏ సమాధానం చెప్పాలి? ఆర్థిక ఇబ్బందుల కోసమే ఈ వృత్తిలోకి వచ్చానని చెప్పాను కాబట్టి నా ఆన్సర్ కూడా ఇప్పుడు అలాగే చెప్పాలి అని మనసులో అనుకొని, అవకాశం ఉంటే మానుకుంటాను సార్ అని అంటుంది. ఆ సమాధానం విని మహర్షి సంతోషపడుతుంటాడు. నేను అడిగిన దానికి ఒప్పుకుంటారో లేదో చెప్పకుండా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు సార్? నా మొహం చూడకుండా మీకు నాతో గడపడం ఇష్టమేనా అని తడబడుతూ అడుగుతుంది. ముందు నేను చెప్పేది వినమ్మా. ఇక నుండి నువ్వు నాతోనే కాదు ఇంకెవ్వరితోనూ గడపాల్సిన అవసరం లేదు.
ఆర్థిక ఇబ్బందులతోనే నువ్వు ఈ వృత్తిలోకి వచ్చావని చెప్తున్నావు కాబట్టి ఆ ఆర్థిక ఇబ్బందులను తీర్చుకునే దారి నీకు నేను చూపిస్తాను. అంటే ఇక నువ్వు ఈ పడుపు వృత్తికి స్వస్తి చెప్పి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఆత్మ గౌరవంతో ధైర్యంగా బతకడానికి నేను నీకు అవకాశం కల్పిస్తాను అని అంటాడు. మహర్షి చెప్పేది విని ఆ బురకాల ఉన్న అవంతికి ఏమీ అర్థం కాక పిచ్చెక్కిపోతూ పిచ్చి చూపులు చూస్తుంటుంది. ఇలా ఒళ్ళు అమ్ముకోవాల్సిన కర్మ పట్టకుండా నిజాయితీగా డబ్బు సంపాదిస్తూ నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోగలుగుతావు అంటాడు మహర్షి. అది విని ఇంకొకసారి అయోమయంగా మారిపోయి పిచ్చిదానిలా బురకా మీద నుంచి తల గోక్కొని, అసలు మీరేం చెప్తున్నారో నాకు ఏమీ అర్థం కావడం లేదు సార్ అని అంటుంది. నువ్వు నాతో గడపడానికి వచ్చావు కదా, నిజానికి నేను అమ్మాయిలతో గడిపే రకాన్ని కాదు. అంటే నేను తిరుగుబోతువాణ్ణి కాదు. ఇప్పటి వరకు నాతో కలిసి ఈ రూమ్లోకి వచ్చిన ప్రతి అమ్మాయి కూడా ఇప్పుడు తన పడుపు వృత్తి మానుకొని ఆత్మగౌరవంతో బతుకుతుంది అంటాడు మహర్షి. ఆ మాటలకి అవంతి బుర్ర బద్దలవుతూ తన ఒరిజినల్ వాయిస్లోకి రాబోయి మళ్ళీ తమాయించుకొని, ఏంటి సార్ మీరనేది? మీరు తిరుగుబోతు వాళ్ళు కాదా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. కాదమ్మా, మీలాంటి వాళ్ళని కాపాడుకోవడం కోసమే నేను తిరుగుబోతు అనే ముసుగు వేసుకున్నాను. ఇలాంటి వృత్తిలో ఉండే ఆడపడుచులకు నేను అండగా నిలబడి వాళ్ళకి కొత్త జీవితాన్ని ఇవ్వడమే నాకున్న ఆశయం, ధ్యేయం అని అంటాడు మహర్షి. ఒక్కొక్క మాట వింటున్న అవంతికి మైండ్ బ్లాంక్ అవుతుంటుంది. ఎప్పుడు ప్లే బాయ్ అనే ఉద్దేశంతో చూసిన మహర్షిని ఇప్పుడు కొత్తగా చూస్తుంటుంది. నేను ప్లే బాయ్ అనే వంకతో ఆర్థిక ఇబ్బందులతో ఈ వృత్తిలోకి వచ్చే మీలాంటి ఆడపడుచులకి ఆర్థిక సమస్యలు తీర్చుకునే దారి చూపిస్తుంటాను. కావాలని కోరుకునే ఇలాంటి జీవితంలోకి వచ్చే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని మార్చే ప్రయత్నం చేస్తుంటాను అని అంటాడు మహర్షి. ఏంటిదంతా? నేను వింటున్నది కల కాదు కదా అనే భ్రాంతిలో ఉండిపోతుంది అవంతి. ఇక నుంచి నువ్వు నీ మొహం చూపించుకోవడం కాదు రజియా బేగం, నీ శరీరం కూడా ఎవ్వరికీ అమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజుతో నీ పాత జీవితం చంపేసి కొత్త జీవితానికి స్వాగతం పలకబోతున్నావు అంటాడు మహర్షి.
అవంతికి బుర్ర ఇంకా బద్దలవుతూ, అంటే మీరు ఇప్పటి వరకు ఏ అమ్మాయితోనూ గడపలేదా సార్ అని ఆసక్తిగా అడుగుతుంది. నేను చెప్పింది నీకింకా పూర్తిగా అర్థం కాలేదా అని అడుగుతాడు. అవంతి ఇంకా కూడా క్వశ్చన్ మార్క్ ఫేస్తోనే ఉంటుంది. ఇప్పటి వరకు ఈ చేతులు నా దేవత అయిన నా భార్య అవంతిని తప్ప ఇంకెవ్వర్నీ తాకలేదు అని తెలియకుండానే భార్యకి తన నిజాయితీని చెప్పుకుంటాడు. ఆ మాటలతో మహర్షి ఏంటి అనేది అవంతికి పూర్తిగా అర్థమై స్టన్ అయిపోతుంది. మనసు పరవశంతో ఉప్పొంగిపోతుంటుంది, ఉరకలు వేస్తుంటుంది, కళ్ళల్లో ఆనందంతో నీళ్లు వస్తుంటాయి. నేను ప్లేబాయ్ని కాదు, అది నేను తొడుక్కున్న ముసుగు మాత్రమే అంటాడు మహర్షి. ఈసారి అవంతికి సంతోషం కన్నా కూడా బాధతో కన్నీళ్ళు వస్తూ ఎన్నిసార్లు మహర్షిని మాటలతో అవమానించిందో గుర్తు తెచ్చుకుంటుంది. కేవలం మీలాంటి వాళ్ళని మార్చి కొత్త జీవితం ఇవ్వడం కోసమే మిమ్మల్ని ఈ రూంలోకి తీసుకొస్తాను తప్ప గడపటానికి కాదమ్మా. ఈ రూంలోకి నాతో పాటు వచ్చిన ప్రతి అమ్మాయి కూడా ఇప్పుడు తలెత్తుకొని గౌరవంగా బతుకుతుంది అంటాడు మహర్షి. అవంతి కళ్ళల్లో కన్నీళ్లు వర్షిస్తుంటే ఆ కన్నీళ్లు మహర్షికి కనపడకుండా అటుగా తిరిగి, మరి మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు అందరి దృష్టిలో ప్లేబాయ్గా ఉంటున్నారు అని అడుగుతుంది. నేను ప్లేబాయ్నని తెలియకపోతే నువ్వు ఇక్కడికి వచ్చేదానివా అని అడుగుతాడు. ఆ ప్రశ్నకు సమాధానం లేక మౌనంగా ఉంటుంది. మీలాంటి వాళ్ళకి ఒక దారి చూపించాలి అంటే నేను ప్లేబాయ్ అనే ముసుగులోనే ఉండిపోవాలి. ఈ ముసుగుని నా జీవితంలో ఎప్పటికీ తీయలేను అని అంటాడు. ఏంటిదంతా అని మనసులో అనుకొని వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని మహర్షి వైపు తిరిగి, ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అడుగుతుంది. మహర్షి తల్లికిచ్చిన మాట గుర్తొచ్చి, ఎందుకు అంటే నాకు చేయాలనిపిస్తుంది, చేస్తున్నాను అంతే అని అంటాడు తల్లి గురించి చెప్పలేక. ఆ క్షణంలో మహర్షి పడిన ఇబ్బంది అవంతి గురించి, మీరు మంచివారని విషయాన్ని కట్టుకున్న భార్య దగ్గర కూడా దాచి ఇలా చేస్తున్నారు అంటే నిజంగానే మీ వెనక ఏదో ఉంది మహర్షి గారు అని మనసులో అనుకుంటుంది.
ఇప్పటికే చాలా టైం అయింది రజియా బేగం, ఇక పడుకో, రేపు మార్నింగ్ నాతో నిన్ను తీసుకెళ్తాను అని చెప్పి అందంగా అలంకరించిన ఆ డబుల్ కాట్ మంచాన్ని విడదీసి దూరం జరుపుతాడు. ఆ బెడ్ని దూరంగా జరపడం అవంతి ఆశ్చర్యంగా చూస్తుంటుంది. నువ్వు ఆ బెడ్ మీదకి వెళ్ళి పడుకో, నేను ఈ బెడ్ మీద పడుకుంటాను అని అంటాడు. ఏదో అనుకొని వచ్చిన అవంతికి ఆ రూంలో జరిగింది చూస్తుంటే మనసంతా అయోమయంగా అనిపిస్తూ, మరి పడుకోవటం ఎందుకు? మీరు నాతో గడపకపోతే మనం వెళ్ళిపోవచ్చు కదా అని అంటుంది. లేదు, అందరి దృష్టిలో నేను తిరుగుబోతుగా ఉండాలి అంటే ఇలా గంటలు గంటలు ఈ రూములో గడిచినాకనే ఈ రూము వదిలి వెళ్ళాలి అని అంటాడు. అవంతి రకరకాల భావాలతో మహర్షిని చూస్తూ ఉంటుంది. కానీ ఆ ఫీలింగ్స్ ఏవీ కూడా మహర్షి ముందు బయటపడనివ్వకుండా కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. ఇక వెళ్ళి పడుకో రజియా బేగం అని అంటాడు తన బెడ్ చూపిస్తూ. అవంతి మహర్షిని అభిమానంగా చూస్తూ వెళ్ళి ఆ బెడ్ మీద కూర్చుంటుంది. ఈ రోజు నుంచి ధైర్యంగా నిద్రపో, గుడ్ నైట్. ఇకెప్పుడు నీకు గుడ్ నైట్లే ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి మహర్షి తనకి ఆపోజిట్గా తిరిగి పడుకుంటాడు. అటువైపుగా పడుకున్న మహర్షిని కన్నీళ్లతో అభిమానంగా చూస్తూ అవంతి కూడా పడుకుంటుంది. అటు పక్కకు తిరిగి పడుకున్న మహర్షి మళ్ళీ పొరపాటుగా కూడా ఇటువైపుకు తిరగకుండా పడుకుంటాడు. ఆ రెండు బెడ్ల మధ్య దాదాపు 2 అడుగుల దూరం ఉంటుంది. అవంతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఇన్నాళ్ళు మహర్షిని అన్న మాటలు పదే పదే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అటుపక్క పడుకున్న మహర్షి ఫోన్లో ఏదో చూస్తున్నాడని తెలిసి కాస్త లేచి కూర్చొని అటువైపుగా తొంగి చూస్తుంది. మహర్షి ఫోన్లో వాళ్ళ పెళ్లి వీడియో చూడటం కనిపిస్తూ ఉంటుంది. పక్కన అమ్మాయిని పెట్టుకొని తమ పెళ్లి వీడియో చూడటంలో తనంటే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో అవంతికి తెలిసి ఇంకా కన్నీళ్లు కారుతుంటాయి. ఎక్కడ తనని గమనిస్తాడు అని మళ్ళీ తిరిగి పడుకొని, అయితే ఆ అమ్మాయితో వచ్చిన ప్రతిసారి కూడా ఈ రూమ్లో ఇదే జరుగుతుందన్నమాట. ఇది తెలుసుకోలేని నేను ఇన్నాళ్ళు పిచ్చిదానిలాగా మహర్షి గారిని ఎంతగా నిందించానో తలుచుకుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది. కానీ మహర్షి గారు తన మీద తను నింద వేసుకుంటూ కనీసం తన క్యారెక్టర్ ఇది అని నాకు కూడా చెప్పకుండా ఇదంతా ఎందుకు చేస్తున్నారు అనే ఆలోచనలో ఉండిపోతుంది.
తను ఆ ఆలోచనలో ఉండగానే మహర్షి నిద్రపోతుంటాడు. బెడ్ మీద లేచి నిదానంగా మహర్షి దగ్గరికి వస్తుంది. ఇన్నాళ్ళు మహర్షిని నిందించినందుకు తన కళ్ళల్లో కన్నీళ్లు ఏరులై పారుతూ నిద్రపోతున్న మహర్షిని అభిమానంగా చూస్తూ తల నిమురుతూ, ఇదంతా మీరు ఎందుకు చేస్తున్నారో నాకు తెలీదు మహర్షి గారు, కానీ మీ గురించి మొత్తం తెలిసిన బెనర్జీ బాబాయ్ గారిని అడిగి పూర్తిగా తెలుసుకుంటాను. ఫస్ట్లో మీరు నా భర్త అయినందుకు మిమ్మల్ని చాలాసార్లు నిందించుకున్నాను. కానీ పడుపు వృత్తి గడిపే ఆడవారి జీవితాల్లో వెలుగు నింపే మీలాంటి ఒక దేవుడు నాకు భర్తగా రావడం అనేది మామూలు విషయం కాదు. మీలాంటి ఒక మహా ఋషిని నేను భర్తగా పొందినందుకు నేను నిజంగా అదృష్టవంతురాల్ని అని అనుకొని కన్నీళ్ళు తుడుచుకొని మహర్షిని ప్రేమగా చూస్తూ అతని కాళ్ళ దగ్గరికి వచ్చి మహర్షి కాళ్ళని మొక్కి అపురూపంగా కళ్ళకు హద్దుకుంటుంది. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ మహర్షి వాష్రూంలో నుంచి తిరిగి వచ్చి అద్దం ముందు తల దువ్వుకుంటూ ఉంటాడు. ముఖం కనపడకుండా బురకాతో ఎప్పటికో నిద్రపోయిన అవంతి కష్టంగా మేలుకొని అద్దంలో నుంచి మహర్షి రూపం కనపడగానే ప్రేమగా చూస్తూ లేచి కూర్చుంటుంది. మహర్షి అద్దంలో నుంచి తనని చూసి తన వైపుకు తిరిగి జేబుల నుంచి ఒక్క డబ్బు కట్ట తీసి తనకిచ్చి, ఈ డబ్బు ఉంచు అని అంటాడు. తీసుకోకపోతే ఏదైనా అనుమానం వస్తుందనే ఉద్దేశంతో అవంతి ఆ డబ్బు తీసుకుని లేస్తుంది. మళ్ళీ ఎవరికీ అనుమానం రాకుండా ఆ బెడ్ని దగ్గరగా జరిపి ఇక పద అని చెప్పి మహర్షి బెనర్జీ గారికి ఫోన్ చేస్తూ ముందుకు వెళ్తుంటాడు. అసలిప్పుడు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అని అనుకుంటూ అవంతి మహర్షి వెనక వెళ్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు మహర్షి తన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? ఇకపై మహర్షి అవంతిల లైఫ్ ఎలా ఉండబోతుంది? కథ నచ్చితే లైక్ చేయండి, హ్యాపీ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.